Hi friends, so Andhra Pradesh Public Service Commission exams కానివ్వండి, లేదా ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే వివిధ పరీక్షలకు సంబంధించి చాలా అప్డేట్స్ అడుగుతున్నారు. సరే, మనం ఎప్పుడు కూడా అప్డేట్స్ లేకుండా అసలు వీడియో కూడా చేయము, అవసరమే లేదు. సరే, ఇప్పుడు కాంక్రీట్గా మనకు తెలిసిన సమాచారం ఏంటి అంటే ఇది ఇక్కడ టాపిక్ చూద్దాం వరుసగా. సరే, గ్రూప్ వన్ పరీక్ష మెయిన్స్ నెక్స్ట్ మంత్ జరగబోతుంది. సో సీరియస్ అభ్యర్థులు ఇప్పటికే మెయిన్స్ ప్రిపరేషన్ని పూర్తి చేసి టెస్ట్ సిరీస్లకు అటెండ్ అవుతున్నారు. అదే సందర్భంలో ఫ్రెషర్స్ రాబోయే గ్రూప్ వన్ ఫస్ట్ పాయింట్ వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుందండి. దాదాపు నూట నలభై పోస్టుల వరకు వెతికారు. ఇక వాటికి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తే ఒక రాబోయే రోజుల్లో, అంటే పర్టికులర్ ఇదిగో ఈ తారీఖున వస్తుంది ఆ తారీఖున వస్తుంది అని నేను చెప్పలేను, కానీ బట్ నోటిఫికేషన్ డెఫినెట్గా వస్తుంది. కాబట్టి ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో, ఎవరైతే గ్రూప్ వన్ జాబ్ కొట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ టైం వేస్ట్ కాకుండా ఇప్పటి నుంచే చదవటం మంచిది. ఎందుకు అంటే ఇప్పుడు గ్రూప్ వన్ రాస్తున్న వాళ్ళందరూ మీకు పోటీదారులే. మధ్యలో ఒక ఏడు ఎనిమిది నెలలు టైం మాత్రమే ఉంది గ్రూప్ వన్ వాళ్ళకి, అంటే I mean prepare అవటానికి. కాబట్టి ఎవరైతే నిజాయితీగా ఈ గ్రూప్ వన్ ఉద్యోగాన్ని సాధించాలని అనుకుంటున్నారో వాళ్ళకి నో అదర్ ఆప్షన్ అండి. ఖచ్చితంగా మీరు ఇప్పటికే ఉన్న పరిస్థితిని ఉపయోగించుకొని టైం ప్లాన్ చేసుకుని అటు ప్రిలిమినరీ ఇటు మెయిన్స్ రెండింటిని ప్రిపేర్ అయితేనే ఫైనల్ రిజల్ట్లోకి వస్తారు. ఓకే, ఇది ఒక యాంగిల్. ఇక రెండో ఎగ్జామ్ గ్రూప్ టూ. సో ఈ గ్రూప్ టూకి సంబంధించి కొత్త సిలబస్ వచ్చింది. ఇక హడావుడి మొదలైపోయింది, పుస్తకాల ప్రచురణలు మొదలైపోయినాయి కొత్త సిలబస్ ప్రకారం. సో ఇప్పటికే గ్రూప్ టూ మీద ఆశ పెట్టుకున్న అభ్యర్థులు మరింతగా మెంటల్గా స్ట్రాంగ్ అయ్యి దాన్ని ఫేస్ చేయాలని నిర్ణయం చేసుకున్నారు. అదే టైంలో కొత్త అభ్యర్థులు కూడా ఈ సిలబస్ మీద అవగాహన పెంచుకుంటూ what is screening exam, what is mains exam, what are the papers in the mains exam అని ఇలా ఒక ప్లాన్ అనేది స్టార్ట్ అయింది. It's good thing. So మళ్ళీ కానీ కొంతమందికి అంటే నా యూట్యూబ్లో మెసేజ్లో పెట్టేవాళ్ళు, పాయింట్ నెంబర్ వన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, పాయింట్ నెంబర్ టూ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, ఓకే, ఈ అలాగే పాయింట్ నెంబర్ త్రీ ఎన్ని పోస్టులు ఉంటాయి. ఒకటండి, నోటిఫికేషన్ ఒక two to three months time పట్టేట్లు ఉంది, లేదా ఇంకా ప్రభుత్వం తలుచుకుంటే రేపే ఇవ్వచ్చు. రఫ్గా నేను చెప్పాను. నెంబర్ టూ ఈ పోస్టులు ఎన్ని ఉంటాయి, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎయిట్ ఫార్టీకి అలా ఫిక్స్ అవ్వండి. సరే, సోషల్ మీడియాలో థౌజండ్ లెవెన్ హండ్రెడ్ కూడా పెడుతున్నారు.
ఓకే, వస్తే మంచిది. The worst మనం ప్రిపేర్ మెంటల్గా ప్లాన్ చేసుకుంటే the best వస్తే ఎప్పుడైనా సక్సెస్ మందే కదా. అందుకు నా అభిప్రాయం ప్రకారం ఒక ఎయిట్ హండ్రెడ్ ప్లస్ పోస్టులకి ప్రస్తుతానికి రెడీ అవ్వండి. అదనంగా వస్తే బోనస్, తగ్గే అవకాశాలు అయితే లేవు. ఇక గ్రూప్ టూ ప్రిపరేషన్ సంబంధించి అందరూ అడుగుతున్న డౌట్ ఏంటంటే, ముందు స్క్రీనింగ్ ప్రిపేర్ అయిపోయి తర్వాత మెయిన్స్లోకి మేము వెళ్తాం అంటున్నారు. మిత్రులారా, మెయిన్స్లో రెండు పేపర్లు ఉన్నాయి. Paper one A P history, constitution, very high scoring paper. మీరు కొద్దిగా ఈ గతంలో అనుభవాలను బట్టి చెప్తున్నాను, వన్ ఫార్టీ వరకు స్కోర్ చేయొచ్చు. ఎస్, ఇంకా ఎక్కువ కూడా చేయొచ్చు. నాకు బాగా గుర్తు, గతంలో ఒక అభ్యర్థి నూట నలభై మార్కులు పైగా స్కోర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ రెండు పేపర్లు అలాంటివి. ఓకే, కాబట్టి హై టార్గెట్ పెట్టుకున్నప్పుడు అది ఎంత ఈజీగా ఉన్నా, ఎంత అర్థమైనా విస్తృతంగా ప్రిపేర్ అవ్వటం, లోతుగా ప్రిపేర్ అవ్వటం. ఓకే, ఈ రెండు చేయాలి అంటే అది సులభమైన పేపర్లే అయినా సరే ప్రిపేర్ అవ్వాలి. ఓకే, బాగా లోతుగా ప్రిపేర్ అవ్వాలి. ఇక పేపర్ టూ విషయానికి వస్తే Indian economy, A P economy seventy five marks and science and technology seventy five marks. చాలామందికి మార్కులు తగ్గిపోయినాయి కదా, మనం ప్రిపేర్ అవ్వాల్సింది తగ్గిందేమో అని అనుకుంటున్నారు. Not at all. గతంలో మనకి ఏ సిలబస్లు ఉన్నాయో యథాతథంగా ఉన్నాయి. డెబ్బై ఐదు మార్కులు తగ్గించినందు మాత్రాన పోటీ పరీక్షల్లో ఆ సబ్జెక్ట్ మీద కమాండ్ అనేది యథాతథంగా మనకు ఉండాలి. అందువల్ల ఏపీ ఎకానమీ అయినా మీరు లోతుగా చదవాల్సిందే. వాడు ఎంత తెలివిగా సిలబస్ ఇచ్చాడు, except welfare schemes in Andhra Pradesh and land reforms. So సంక్షేమ పథకాలు, భూ సంస్కరణలు అనే రెండు టాపిక్స్ తప్ప మిగతా నేను ఇంకాస్త డీటెయిల్డ్గా రేపు ఎల్లుండి ఒక వీడియో చేస్తాను. ఓకే, ఎందుకంటే మన బుక్ అంతా అయిపోయింది, ఇండెక్స్ రెడీ అవుతుంది. సో I think వీలైతే రేపే చేసేస్తాను. ఇవాళ నాకు ఫైనల్ కాపీ వస్తుంది, రాగానే ఒకసారి దాంట్లో చూసుకుని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో అది ఏపీ ఎకానమీ ఆ ముప్పై మార్కులకే కదా అని ఒక అభిప్రాయం, ముప్పై ముప్పై ఐదు మార్కులు ఉంది. I do agree seventy ఫైవ్లో. కానీ చదవాల్సింది అది, పోటీ అభ్యర్థులు వాళ్ళే. కాబట్టి నువ్వు ఏపీ ఎకానమీ తక్కువ మార్కులు అని చెప్పి తక్కువగా చదివితే పోటీలో నెగ్గలేని ప్రమాదం ఉంటుంది. ఓకే, సరే, ఇండియన్ ఎకానమీ తగ్గింది అని ఆనందపడద్దు, మార్కులు కూడా తగ్గాయి కదా. ఎనీవే, ఆ seventy five percent marks, seventy five మార్క్స్ని సరిగ్గా చదవకపోతే పోటీదారుల మధ్య ఇక్కడే గ్యాప్ ఎక్కువ వస్తుంది.
దీనిలో ఎవరైతే కమాండ్ సాధిస్తారో ఎకానమీ పార్ట్లో జనరల్ ఉన్న టెండెన్సీని మీకు చెప్తున్నా, వాళ్ళదే సక్సెస్ అయ్యింది. ఓకే, ఎందుకంటే science and technology thirty forty days కూర్చున్నారనుకోండి, command వస్తుంది. That's not a big subject, I'm sure. But economy ఒక త్రీ ఫోర్ మంత్స్ పాటు మనం చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వృద్ధి అన్నాడు, నిర్మాణము వృద్ధి అన్నాడు. వృద్ధి అనే దాన్ని ఎట్లా తీసుకోవాలి? గ్రోత్ ఆఫ్ జిఎస్డిపినా? కొంతమంది యూట్యూబర్స్ చెప్తున్నారు, ఏ అదంతా పెర్ క్యాపిటల్ గ్రోత్ ఒకటి, జిఎస్డిపి గ్రోత్ ఒకటి. కానే కాదు. ఈ గ్రోత్ని అర్థం చేసుకోవాలి అంటే రైట్ అవే మనం ప్రణాళికల నుంచి ఎల్పిజితో పాటు, అంటే మళ్ళీ చెప్పగానే అమ్మ మా నెత్తిన బండలేస్తున్నాడు అని అనుకోబాకండి. నేను చెప్పే ఐడియాస్ ఎప్పుడూ కూడా ఒక అభ్యర్థిని త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో తయారు చేస్తాయి. దానివల్లనే నా గైడెన్స్లో ఎక్కువ మంది నిజాయితీగా సక్సెస్ అవుతుంటారు. దిస్ ఇది ఫ్యాక్ట్. మనం దాని గురించి నేను పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మేము హడావుడి చేయం, నిశ్శబ్ద విప్లవాలే జరుగుతాయి మన దగ్గర. లాస్ట్ టైం ఆన్లైన్లో థర్డ్ ర్యాంక్ లవణ్ కుమార్, ఒకసారి అతనికి స్టేట్మెంట్ చదవండి. ఆ తర్వాత గ్రూప్ టూ ఎగ్జామే జరగలేదు, ఇదే మరలా జరగబోతుంది. కాబట్టి నేను మీతో చెప్పేది, గ్రూప్ వన్ అయితే మీరు చూశారు, వీడియోస్ అన్నీ ఉన్నాయి దీంట్లో, నేను చెప్పాల్సిన అవసరం లేదు యూట్యూబ్ ఛానల్లో. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ గ్రోత్ అనే దాంట్లో ఎకానమీ డ్యూరింగ్ the ప్లా ఫైవ్ ఇయర్ ప్లాన్స్ అనేది కూడా చదవాలి అనేది నా అభిప్రాయం. ఒక బిట్ అవ్వచ్చు, లేదా రెండు బిట్లు అవ్వచ్చు, కానీ నీ మార్క్ అక్కడే పోతుంది కదా. ఓకే, సో నేను కీన్గా సిలబస్ను స్టడీ చేసి ఇప్పుడు కొత్త బుక్ అంతా కూడా కొత్త సిలబస్ ఆధారంగా అంటే రీస్ట్రక్చర్ చేసి ఇస్తున్నాం. మీకు అతి త్వరలో చేతికి వచ్చేస్తుంది, అతి త్వరలో. ఓకే, ఇవాళ కంపైల్ అయిపోతుంది, I mean final అయిపోతుంది. ప్రూఫ్ రీడింగ్ అవగానే మొత్తం రీఅరేంజ్మెంట్ కూడా చేస్తాం మనం సండేని. Now it is coming to your market, just wait for few days. Okay, so నేను ఎందుకు చెప్తున్నా ఇంతసేపు ఎకానమీ మీద అంటే డెఫినెట్లీ ఇదే డిసైడింగ్ ఫ్యాక్టర్. కాస్త అనుభవం ఉన్న వాళ్ళని అడగండి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ బేసిక్స్ ఎక్కువ చదవాలి, అప్లికేషన్ ఎక్కువ చదవాలి, ఈ రెండు కూడా. సరే, దాని మీద ఒక వీడియో తర్వాత చేద్దాం. ఈ విధంగా మెయిన్స్లోని పేపర్ టూ కూడా మీరు బాగా చదవకపోతే పేపర్ వన్లో తేలిగ్గా మీకు నూట ముప్పై వస్తాయి, పేపర్ టూలో తేడా కొడితే మార్కులు తగ్గిపోతాయి, పోటీలోంచి పక్క వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ గ్రూప్ టూలో సివిల్స్, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అందరు రాస్తున్నారు. మరి రాసినప్పుడు మరి మీరు నిలబడాలంటే పర్టిక్యులర్లీ ఫ్రెషర్స్ ఎంత కేర్ఫుల్గా ఉండాలో ఆలోచించండి. ఇది ఒక పాయింట్ నేను మీ అందరితో చెప్పాను. సరే, ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఓన్లీ ప్రిలిమినరీ ప్రిపేర్ అవ్వాలా, స్క్రీనింగ్ ప్రిపేర్ అవ్వాలా, మెయిన్స్ ప్రిపేర్ అవ్వాలా? ఇంకా మనకు నోటిఫికేషన్ కూడా రాలేదు కాబట్టి మెయిన్స్ కూడా చదవండి. ఎలాగ స్క్రీనింగ్ మనకు నాలుగు నెలల టైం ఉంటుంది సుమారుగా.
ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి నెల రోజులు డేట్ ఉంటుంది, మళ్ళీ అక్కడి నుంచి టైం ఉంటుంది. కాబట్టి స్క్రీనింగ్ ఇప్పుడే దాని మీద దృష్టి పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు, లేదా రెండింటిని కలిపి చదివినా పర్లేదు, మెయిన్స్ కూడా ప్రిపేర్ అవ్వండి అనేది అండర్లైన్ పాయింట్. మెయిన్స్లో కూడా పేపర్ టూ తక్కువ గంటలు పెట్టిన పేపర్ త్రీలో పర్టికులర్లీ ఎకానమీకి గతంలో ఎంత ఎక్సర్సైజ్ జరిగిందో ఇప్పుడు కూడా అంతే జరగాలి. ఉదాహరణ చూడండి, ఆ సిలబస్లో రీసెంట్ బడ్జెట్ అన్నాడు. మరి బడ్జెట్ అంటే ఏంటి అసలు? ఓన్లీ నాలుగు అంకెలా కాదు, బడ్జెట్ వ్యూహాలు అర్థం చేసుకోవాలి. అలాగే రీసెంట్ ఇండస్ట్రియల్ పాలసీ అన్నాడు. మరి కొత్తగా గవర్నమెంట్ ఇరవై మూడు ఇరవై ఏడుకు సంబంధించి twenty twenty three twenty seven సంబంధించి పారిశ్రామిక విధానాన్ని ఇచ్చింది. ఆ పారిశ్రామిక విధానం అర్థం కావాలంటే చాలా పాయింట్లు గతంలో ఉన్న ట్వంటీ ట్వంటీ త్రీ పారిశ్రామిక విధానం అర్థమై ఉండాలి. అలాగే ఇప్పుడు ఒక పక్కన గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఎంఎస్ఎంఈ సెక్టార్స్ని బాగా హైలైట్ చేశారు. అంటే ఎందుకు చెప్పానంటే దీని మీద పూర్తి స్టడీ చేసి మీతో ఒక బుక్ లాగా వస్తున్నది కాబట్టి నేను దాన్ని హైలైట్ చేసి చెప్తున్నాను. సరే, ఇదండి గ్రూప్ టూ. నా సలహా అయితే ఇంటిగ్రేటెడ్గానే చదవండి. అటు పేపర్ స్క్రీనింగ్ కొంత టైం, మెయిన్స్ కొంత time, more focus on economy అంటే seventy five marks and basics to current affairs అనే స్ట్రాటజీని ఎస్ఎన్టీలో అనుసరించండి. సరే, మళ్ళీ ఇంకొంచెం వీడియో తర్వాత చేద్దాం. ఓకే, ఇక మరొకటి డివైయు ఎగ్జామ్ అప్డేట్. సో చాలామంది అడుగుతున్నారు, సార్ అసలు డివైఓ ఎవరి అర్హులు అని. సిలబస్ చూశారు కదా, దాంట్లో ఒక్క పే జనరల్ స్టడీస్ పేపర్ తప్ప రెండు ఎడ్యుకేషన్ పేపర్లు అర్థం కావాలి ముందు. ఓకే, ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే నాకున్నటువంటి అందిన సమాచారం ప్రకారం ఏ సబ్జెక్టులు అయితే బీఈడి చేయడానికి అవకాశం ఉంటుందో, బహుశా బీఈడి మస్ట్ చేయకపోవచ్చు, బీఈడి చేయడానికి అవకాశం ఉంటుందో అటువంటి సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి అంటున్నారు. అది ఫస్ట్ సెకండ్ అనేది మనకు చిన్న కాన్ఫ్లిక్ట్ ఉంది. అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలా, సెకండ్ క్లాస్లో పాస్ అయి ఉండాలని మరొక చిన్న కాన్ఫ్లిక్ట్ ఉంది. చూద్దాం. Let let ఒక్కటండి, నేను నోటిఫికేషన్ లేకుండా అథెంటిక్ లేకుండా ఏది చెప్పలేను, చెప్పకూడదు బాధ్యతగా. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆలోచన అది. సో వాళ్ళు బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదివే అంటే బ్యా బిఎడ్ అయిన వాళ్ళకి అర్హత ఇస్తూనే బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదివేందుకు అర్హత ఉన్నటువంటి సబ్జెక్ట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తుండాలి అనే లైన్లో వెళ్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆ క్వాలిఫికేషన్ అనేది కొద్దిగా మాస్టర్స్ డిగ్రీ పెట్టేట్టున్నారు. బట్ at should lead to, అంటే ఉదాహరణ మాస్టర్స్ డిగ్రీ బీటెక్ ఉంది, బీఈడి ఉండదు కదా, థింక్ చేయండి ఇలా. ఓకే, అలాగే మాస్టర్ డిగ్రీ కామర్స్ ఉందనుకోండి, బీఈడి ఉండదు కదా.
అలా మనం ఆలోచించాలి. కాబట్టి అన్నిటికీ అర్హ అర్హత ఉండకపోవచ్చు. బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేయటానికి ఒకవేళ వీళ్ళు ఎగ్జామ్ పెట్టేసి అప్పుడు బీఎడ్లో ఏమన్నా ట్రైనింగ్ మాడ్యూల్ పెడతారేమో తెలియదు. డైరెక్ట్గా అసలు బీఎడ్ చేస్తుంటే కొంతమందికి అర్హత పోయి ఉండేది. అందువల్ల బహుశా ఇలాంటి బ్యాలెన్స్ ఈక్వేషన్లో వెళ్తున్నారేమో అని అనిపిస్తుంది. ఇదండి డివైఈఓకి సంబంధించి. చూద్దాం. తర్వాత AEE ఎగ్జామ్ ఉన్నాయండి. దాదాపుగా నేను పోయినసారి చెప్పటం దాదాపు రెండు వందల యాభైకి పైగా AEE ఎగ్జామ్ పోస్టులు ఉన్నాయి. కాబట్టి దానికి కూడా ప్రిపేర్ అవ్వచ్చు. ఓకే, సరే, క్లారిటీ వచ్చేవరకు ఎందుకు దాని గురించి ఎక్కువ గాసిప్స్ ప్రచారం చేయటం. ఆ తర్వాత group four, yes I think ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్ కానీ రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇంతకాలం ఎదురు చూసిన అభ్యర్థులందరికీ గుడ్ న్యూస్ అది. ఎందుకంటే పాపం చాలా కాలం ఎదురు చూశారు, అందుకని వాళ్ళకి మెయిన్స్ బాగా లేట్ అవడంతో విరక్తి పుట్టింది. కానీ రిజల్ట్ త్వరగా వస్తుంది, మొత్తం మీద బ్యాలెన్స్ చేశారు. ఇక సచివాలయ ఉద్యోగాల విషయంలో ఇంకా కసరత్తు జరుగుతుంది. బహుశా అక్కడ ఏమైనా తగ్గించి ఇటు పెంచాలా, ఏదో సంథింగ్ is going on. కానీ ఎన్నో కొన్ని ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే అక్కడ సచివాలయ వ్యవస్థ బలంగా నిర్వహించాలి అంటే కావాల్సిన మ్యాన్ పవర్ తక్కువగా ఉంది. ఉన్న మ్యాన్ పవర్ అలసిపోయారు చైనాతో యుద్ధం చేసినట్టుగా, సమస్యలతో యుద్ధం చేసి. కాబట్టి డెఫినెట్గా సచివాలయ ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా వస్తుంది, దాంట్లో డౌటే లేదు. అలాగే డిఎస్సి కూడా వస్తుంది, వస్తుంది అంతే. ఓకే, కాబట్టి ఓవరాల్గా నిరుద్యోగులు నిరుత్సాహపడకుండా, ఏంటంటే మీలో ఎలా ఉంటున్నారని చాలామంది ఏదన్నా ఒక పాజిటివ్ వార్త రాగానే పొంగిపోతున్నారు, సోషల్ మీడియాలో ఒక నెగిటివ్ వార్త రాగానే కుంగిపోతున్నారు. అలా అప్ అండ్ డౌన్ ఉండకూడదు. స్టేబుల్గా మన పని మనం చేసుకెళ్ళాలి. రేపు పరీక్ష రాయాల్సింది మనమే కదా, ఈ సోషల్ మీడియా యూట్యూబర్స్ కాదు, పక్కన గాలి కబుర్లు చెప్పే బ్యాచ్ కాదు. కాబట్టి మీరు నిజాయితీగా కష్టపడుతూ వెళ్ళండి. ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ నాటికి ఉద్యోగంలో స్థిరపడే, ట్వంటీ ఫోర్ ఫస్ట్ హాఫ్లోపు ఉద్యోగంలో స్థిరపడే అవకాశాలు, అంటే నేను అనుకున్నాను ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే ఎప్పుడు పరీక్షలు జరగటానికి అవకాశం ఉంటుందని అంచనా వేసి చెప్తున్నాను. కాబట్టి మీరు గెట్ రెడీ, ఏమాత్రం నిరుత్సాహపడద్దు. ఓకే, అసలు ఈ వీలైనంత వరకు ఈ సోషల్ మీడియాకి దూరంగా ఉండండి, నా సలహా అయితే. ఓకే, మొన్న ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్ గత మూడు నెలలు బాగా డిస్టర్బ్ అవుతుంది. ఆ అమ్మాయి, సార్ నన్ను ఏం చేయమంటారు? మొబైల్స్ ఆపేయమ్మా, నీ రిజల్ట్ బాగుంటుంది అన్నా. ఒక్క నెల రోజుల్లో ఎస్టర్డే ఈవినింగ్ ఓన్లీ ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, రియల్గా నాకు ఇప్పుడు నేను ప్రిపేర్ అవుతున్న ఫీలింగ్ కలిగింది సార్. అంతకుముందు ఆ యూట్యూబుల్లో, సో ఈ టెలిగ్రామ్లో ఆ డాక్యుమెంట్ అది చదవలేదని టెన్షన్, అసలు కొన్ని ఏరియాలను స్ట్రాంగ్గా ప్రిపేర్ అయిపోయింది. వచ్చే సమాచారం వస్తానే ఉంటుంది.
దాని తర్వాత చూసుకో. అది చదవలేదు, ఇది చదవలేదు, ఈ గందరగోళంలో అసలు మైండ్ స్టేబుల్గా ఉంచకుండా మీరు ఏం సక్సెస్ అవుతారు? నేను అందుకే ముందు కొన్ని సెట్స్ని ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్స్కి వెళ్ళండి. ఓ విస్తృతంగా ప్రిపేర్ అయిపోవాలి, త్రీ సిక్స్టీ డిగ్రీ ప్రిపేర్ అయిపోవాలని ఎదురుగా అన్ని పుస్తకాలు పెట్టుకుంటే మీకు కొన్ని రోజులకు ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్, ఇరిటేషన్ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి అలా చేయకుండా నేను ఎప్పుడూ ఒకటే ఫార్ములా నమ్ముతాను. రెండున్నర దశాబ్దాల గైడెన్స్ నాది. చక్కగా ఒకటి పుస్తకం తీసుకోవటం, దాన్ని గట్టిగా ప్రిపేర్ అవ్వటం. వస్తుంటాయి, ఇంకా ఇంకా పుస్తకాలు వస్తానే ఉంటాయి, ఎందుకంటే మార్కెట్ ఫ్రీ మార్కెట్ కదా ఇది. సో అవన్నీ తర్వాత అసలు దీంట్లో మనకి కమాండ్ పూర్తిగా వచ్చినప్పుడు ఏదన్నా అదనపు అలంకరణ కోసం, అదనపు ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఆ ప్రయత్నం చేయండి. కానీ అన్నెసరీగా స్ట్రెస్ గురి కాబాకండి, ఎక్కువ ప్రభావితం అవ్వబాకండి ఇతరుల చేత. ఎందుకంటే వాడు వచ్చి ఆ కోచింగ్ సెంటర్ బాగుంది, ఈ బుక్ బాగుంది, ఆ యాప్ బాగుంది. విజయాలు సాధించే వాళ్ళు నిశ్శబ్దంగా కృషి చేస్తారు, శబ్దంతో సక్సెస్ చేస్తారు. నిశ్శబ్దంగా కృషి చేయి, నిశ్శబ్ద విప్లవం. ఈ పబ్లిసిటీలు, ఈ అసలు రంగురంగులు పూసేయటాలు, హావభావాలతో అరుపులు కేకలు అవన్నీ వద్దండి. అది కోచింగ్ కాదు, అది గైడెన్స్ కాదు. ఓకే, అది ఓన్లీ మిమ్మల్ని అట్రాక్ట్ చేయటం, వాళ్ళ పబ్బాలు గడుపుకోవటం. నాకు తెలిసినంతవరకు అయితే అంతే. Okay, anyway, all the best, God bless you.